ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కృష్ణలంక దాటంగానే మనం ఈ వారధి చూస్తున్నాం. కనకదుర్గమ్మ వారధి. ఇటు నుంచి డైరెక్ట్గా తాడేపల్లి నగరానికి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి వెళ్ళటం, ఆ వారధి మీద రావడం అనమాట, వన్ వే. ఈ వారధి కట్టాక ప్రకాశం బ్యారేజీ మీద రద్దీ తగ్గిందనే చెప్పాలి. ఇటుగా లారీలు, పెద్ద పెద్ద వెహికల్స్, బస్సులు ఇవన్నీ ఇటుగా వెళ్తూ ఉంటాయి. ప్రకాశం బ్యారేజ్ మీద చిన్న చిన్న వాహనాలు, ఆటోలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ వారధి కట్టడం వల్ల, నేషనల్ హైవే అవటం వల్ల ఈ తాడేపల్లి ప్రాంతం కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ, మంగళగిరి కానీ త్వరితగతిన వెళ్ళిపోయే అవకాశం ఉంది. అయితే ఈ వారధి మీద కూడా అప్పుడప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుందన్నమాట. హెవీ వాహనాలు వచ్చినప్పుడు ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్తున్నారు ఇక్కడ ప్రయాణికులు. ఏదైనా సరే ఇటుగా వారధి నిర్మాణం జరగడం వల్ల, నేషనల్ హైవే అవ్వటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. కృష్ణానది మీద కనకదుర్గమ్మ వారధి మనం చూస్తున్నాం. మొత్తం కృష్ణానది పైన వారధి అనమాట. విజయవాడ నుంచి డైరెక్ట్గా తాడేపల్లి వెళ్ళిపోవచ్చు ఈ హైవే మార్గం ద్వారా. తాడేపల్లిలో కూడా గతం కంటే ఇప్పుడు ఎక్కువగా షాపింగ్ కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్స్ ఈ విధంగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంగా, తర్వాత మున్సిపాలిటీగా, ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లి ఒక అంతర్భాగంగా ఉందన్నమాట. అభివృద్ధి చెందుతున్న తాడేపల్లి మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం హైవే రోడ్డు కనకదుర్గమ్మ వారధి కృష్ణానది మీద చూస్తున్నాం అనమాట. ఇటుగా వెళ్ళొచ్చు, ఆ వారధి మీదుగా విజయవాడ రావచ్చు అనమాట. విజయవాడ నుంచి మద్రాసు వరకు నేషనల్ హైవే రోడ్డు అనమాట ఇది. ఏదైనా సరే ఈ వారధి నిర్మాణం చేయటం వల్ల ఈ పరిసర ప్రాంతాల వారికి కానీ, సుదూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగించే వారికి ఎంతో ప్రయోజనకరం, ఉపయోగకరంగా ఉందని చాలామంది చెప్తున్నారు. హైవే రానప్పుడు, ఇటువైపుగా వారధి నిర్మాణం జరగనప్పుడు ప్రకాశం బ్యారేజ్ మీదుగా వాహనాలు రావాలంటే చాలా సమయం తీసుకునేది. అలా కాకుండా ఈ వారధి మీద వెళ్ళటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది వాహనదారులు చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం వారధి. అటువైపుగా వెళ్ళే మార్గం చూడండి. తాడేపల్లి కొండ, అది సీతానగరం కొండ. అటువైపుగా వారధి అనమాట. అటు నుంచి డైరెక్ట్గా తాడేపల్లి నుంచి విజయవాడకు వచ్చే వారధి లైను, ఇటువైపుగా తాడేపల్లి వెళ్ళే లైన్ అనమాట. వన్ వే ట్రాఫిక్ ఉంటుంది ఇటువైపుగా. ఆ దూరంగా కనిపించేవి సీతారాం కొండలు అనమాట. తాడేపల్లి శివారు ప్రాంతంలో సీతారాం కొండల్లో మనం చూస్తున్నాం. ఇది కృష్ణానది. ఈ వారధి మీదుగా వెళ్తే మనం గుంటూరు జిల్లా తాడేపల్లి వెళ్ళిపోవచ్చు అనమాట. అటువైపుగా మణిపాల్ హాస్పిటల్ ఉంటుంది. మనం ఎడం చేయి వైపుగా చూస్తున్నాం.
ఇక్కడ నుంచి తాడేపల్లి లిమిట్స్ ప్రారంభమవుతాయి అన్నమాట. గుంటూరు జిల్లా పరిధి, ఎన్టీఆర్ జిల్లా దాటి మనం గుంటూరు జిల్లాకు వచ్చేసాం అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా తాడేపల్లి అంటే మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లి అంతర్భాగంగా ఉంది ప్రస్తుతం. ఒకప్పుడు గ్రామంగా ఉండేది, ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉందన్నమాట. అభివృద్ధి చెందుతున్న తాడేపల్లి మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, అమరావతి ఐకాన్ అన్నమాట. అమరావతి ఐకాన్. ఇటువైపుగా మణిపాల్ హాస్పిటల్ చూస్తున్నారు. కుడి చేపు మనం చూసేది మణిపాల్ హాస్పిటల్ అన్నమాట. తాడేపల్లిలో పెద్దదైన హాస్పిటల్ మనం చూడొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం గుంటూరు వైపుకి వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే NH 16 అనమాట. ఇది తాడేపల్లిలో చూస్తున్నాం. ఈ ప్రాంతం గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఒకప్పుడు ఇటువైపుగా పంట పొలాలు కనిపించేవి. ప్రస్తుతం అన్ని అపార్ట్మెంట్లు, డిపార్ట్మెంట్ స్టోర్సు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఈ తాడేపల్లిలో చాలా వచ్చాయనే చెప్పాలి. నిత్యం ప్రయాణికులతో రద్దీగా కనిపించే మార్గం అన్నమాట ఇది. ఇది సర్వీస్ రోడ్డు అయినప్పటికీ కూడా ఎప్పుడు ఇటువైపుగా ప్రజలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్తో పాటు ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు కాబట్టి ఎప్పుడు రద్దీగా కనిపిస్తుంది. పైనుంచి నేషనల్ హైవే వెళ్తుంది. కింద సర్వీస్ రోడ్లో మనం చూస్తున్నాం నేషనల్ హైవే సర్వీస్ రోడ్డు అనమాట. ఇంకా ఈ ప్రాంతంలో కొన్ని అపార్ట్మెంట్ నిర్మాణాలు చేపడుతున్నారు. ఒకప్పుడు ఈ ప్రాంతం మొత్తం పొలాలు కనిపించేవి. పొలాలు కనిపించే స్థానంలో ప్రస్తుతం అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, భవనాలు నిర్మాణం చేస్తున్నారు. గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతున్న తాడేపల్లి నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఒకప్పుడు తాడేపల్లికి, ప్రస్తుతం చూస్తున్న తాడేపల్లికి మనం తేడా చూడొచ్చు. అప్పుడు కన్నా ఇప్పుడు ప్రస్తుతం రద్దీ కూడా చాలా పెరిగింది. ఇటు నుంచి మనం కుంచనపల్లి వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా ఎడం చేపు తిరిగితే కుంచనపల్లి వెళ్ళిపోవచ్చు. కుంచనపల్లి, చిర్రావూరు వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న తాడేపల్లి చూస్తున్నాం మనం. నేషనల్ హైవేలో తాడేపల్లి వ్యాపార సంస్థలు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, అపార్ట్మెంట్లు, ప్రభుత్వ కార్యాలయాలు అవన్నీ కూడా ఇదే లైన్లో కనిపిస్తున్నాయి. అందువల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. ప్రగతి పథంలో దూసుకుపోతుంది. చాలా అపార్ట్మెంట్లు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. గ్రామీణ ప్రాంతంగా కనిపించే తాడేపల్లి ప్రస్తుతం నగరీకరణ, పట్టణీకరణ ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు చూడండి. ఉషోదయ మార్కెట్ ఇది. పెద్ద పెద్ద బ్యాంకులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలు ఇవన్నీ కూడా మనం తాడేపల్లి హైవే దాటిన తర్వాత చూడొచ్చు అనమాట. వారధి దాటిన తర్వాత, కుంచనపల్లి, చిర్రావూరు దాటిన తర్వాత మనం తాడేపల్లి చూస్తున్నాం.
నేషనల్ హైవే అవ్వటం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి దిశలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం అన్నమాట ఇది. అటువైపుగా ఇటువైపుగా తాడేపల్లిలో చాలా బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు చాలా ఉన్నాయి. రత్నదీప్ డిపార్ట్మెంట్ స్టోర్ అన్నమాట ఇది కూడా. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, డిపార్ట్మెంట్ స్టోర్లు ఇవన్నీ తాడేపల్లిలో కేంద్రీకృతమై ఉన్నాయన్నమాట. గత 5 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందిందనే చెప్పొచ్చు. గతం కంటే మిన్నగా ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. నగరపాలక సంస్థ పరిధిలోకి వచ్చింది కాబట్టి కొన్ని తాడేపల్లి లోపల పట్టణంలో కొన్ని సీసీ రోడ్లు వేయాలని కూడా ఇక్కడ చాలామంది చూస్తున్నారు, చెప్తున్నారు కూడా ఆ విషయాన్ని. మనం ప్రస్తుతం నేషనల్ హైవేలో ఉన్నాం. ఈ సమీప ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. ప్రగతి పదంలో తాడేపల్లిని మనం చూస్తున్నాం. నేషనల్ హైవే డైరెక్ట్గా మద్రాస్ నేషనల్ హైవే అనమాట. ఇటు నుంచి తాడేపల్లి దాటితే మంగళగిరి, మంగళగిరి దాటితే నంబూరు, నంబూరు దాటితే గుంటూరు, గుంటూరు నుంచి చిలకలూరుపేట NH 16 national highway అనమాట. ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ ఈ ప్రాంతంలోనే ఉన్నాయన్నమాట. అపార్ట్మెంట్ స్టోర్సు, డిపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ మంగళగిరి కార్పొరేషన్లో తాడేపల్లి ఒక అంతర్భాగంగా మనం చెప్పొచ్చు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందనే చెప్పొచ్చు. గత 5 సంవత్సరాల నుంచి ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుంది తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్.